నువ్వు స్టార్ట్ చేయి. ఓకే, నమస్తే అండి, నా పేరు బిఎల్ రాజు, మా ఏర్లవ డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నాను. మా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం ఏర్లవ డైరీ ఫామ్. మా డైరీ ఫామ్లో గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. మీరు ఎవరికైనా కావాల్స్తే మా డైరీ ఫామ్ సంప్రదించాల్సింది కోరుతున్నాం. అలాగే ఈ గేదె వచ్చేసి ప్యూర్ మొరాజాతి గేదె అండి. ఇది పూటకి 8 లీటర్ల వరకు పాలుస్తుందండి. 8 లీటర్ల పాలు అయితే మేము గ్యారంటీ కూడా ఇస్తామండి. ఇలా చూపించామా. ఇది ఇంకా టైం పడుతుందండి, 10 రోజుల వరకు టైం పడుతుంది. ఇది పూటకైతే 8 లీటర్ల వరకు పాలుస్తుంది. ఇది రెండో ఈత గేదండి. అలాగే ఇది కూడా ప్యూర్ మొరాజాతి గేదండి. ఇది కూడా పూటకి 8 లీటర్ల వరకు పాలుస్తుంది. ఇది మూడో ఈత గేదండి.
వారం 3 రోజులు.
ఇది 2-3 రోజుల్లో ఈనేస్తుందండి. మీరు దగ్గరకు వచ్చి చూసుకోండి. ఇది వచ్చేసి కూడా పూటకి 8 లీటర్ల వరకు పాలుస్తుంది. 8 లీటర్లు అయితే మేము గ్యారంటీ కూడా ఇస్తాము. ఇది ఒక 3 రోజుల్లో అయితే ఈనేస్తుంది. తర్వాత ఇది చూచాము. ఇది కూడా ప్యూర్ మొరాజాతి అండి. ఇది ఇంకా వారం రోజులు పట్టచ్చు. ఇది కూడా 8 లీటర్లు పాలు ఇస్తుంది పూటకైతేనే. ఇది వచ్చేసి మూడో ఈత గేదండి. ఇది పూటకు 6 లీటర్ల వరకు పాలుస్తుందండి. ఒకసారి ఇది వచ్చేసి రెండో ఈత అండి. ఇది పూటకి 5 లీటర్ల వరకు పాలుస్తుంది. చూడమ్మా, ఇలా చూడు. ఇది కూడా ఇంతకు ఒక వారం 10 రోజుల వరకు పట్టచ్చు. శుభ్రం చేయం. ఇది తీయమ్మా. ఇది ప్యూర్ మొరాజాతి గేదండి. ఇది వచ్చేసి ఇంకా 2 నెలల వరకు టైం పడుతుందండి. ఇది ప్యూర్ మొరాజాతి గేదండి. ఇది అయితే ఇంకా 2 నెలలు టైం పడుతుందండి. ఇది మనకి అప్పుడే పని అవ్వదు. ఇది వచ్చి చూచమ్మా. ఇది వచ్చేసి పూటకి 8 లీటర్ పాలు ఇస్తుంది. ఇది గ్యారంటీ అయితే ఇస్తాము మేము. మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే మా దగ్గరకు వచ్చి ఈనేసిన తర్వాత 2-3 రోజులు మీరు 2-3 పూటలు ఇక్కడే ఉండి మీరు చెక్ చేసుకుని తీసుకెళ్ళచ్చు. గేదెలను అయితే మట్టుకి పాలు అయితే మట్టుకి మీ కళ్ళ ముందే పిండుతాం, చెక్ చేసుకుని తీసుకెళ్ళచ్చు. ఇది పూటకి 8 లీటర్ల పాలు అయితే గ్యారంటీ ఇస్తాండి, గ్యారంటీ కూడా ఇస్తాం. చూడండి.